TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరం మనకి ఏప్రిల్ నుంచి సంవత్సరాది నుంచి వస్తుంది. అందువలన అంతకుముందు మనకి క్రోధినామ సంవత్సరం ఉంటుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నాడు మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. మొత్తం ద్వాదశ రాశుల వారికి కూడా ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉందో మనం తెలుసుకుందాం. kumbha rashi అత్యధికంగా జ్యోతిష శాస్త్ర రంగంలో kumbha rashi వారు చూసినన్ని వీడి వ్యూస్ ఎవ్వరూ కూడా ఏ ఛానల్లో కూడా ఉండవు. అంటే నెంబర్ వన్ ప్లేస్లో మీరు kumbha rashi వారు ఉన్నారు. దీని అంతటికీ కారణం ఏమిట్రా అంటే శనీశ్వరుడు మీకు అధికంగా ధన్ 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 అని తంతున్నాడు అనమాట, క్రమశిక్షణలో పెడుతున్నాడు. కాబట్టి ఇదంతా మంచి పరిణామం మీకు kumbha rashi వారికి. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో బాబోయ్ చాలా బాధలు పడ్డామండి మేము గత సంవత్సరం అనుకునేటటువంటి వాళ్ళందరికీ కూడా టోటల్ రిలీఫ్ ఈ సంవత్సరం. ధనానికి కొదవలేదు, వద్దంటే డబ్బు. సినిమా చూసారా ఎన్టీ రామారావు గారిది? ఆ విధంగా మీకు డబ్బు అనేటటువంటిది వచ్చేస్తుంది. కాబట్టి పని మాత్రం కష్టపడి చేయాలి. ఆ తర్వాత వివాహాలు, వద్దంటే వివాహాలు, పెళ్లి కాని ప్రసాదులందరికీ వివాహాలే క్లియర్ అయిపోతాయి. ఇక సంతానం కలుగుతుంది చక్కగా. ఈ యొక్క kumbha rashi వారికి ఏంటంటే ఎన్ని జరుగుతున్నా ఎన్ని వస్తున్నా కూడా ఒక్కటి మాత్రం ముఖంలో నవ్వు రాదు. ఎందుకంటే ఏలినట్స్ అని పట్టుకుని పీడిస్తూ ఉంటుంది. మనసంతా భయం భయంగా, ఏదో ఎవరైనా ఏదైనా చేస్తారేమో అన్నట్టుగా భయం భయంగా ఉంటుంది. అయితే పిల్లలు, మీ పిల్లలంతా కూడా బ్రహ్మాండంగా చదివేసి ఉద్యోగాలు ఇవన్నీ తెచ్చేసి మీ అందరికీ కూడా కీర్తి ప్రతిష్టలు అనేటటువంటిది kumbha rashi వారికి తీసుకొస్తారు. kumbha rashi వారు ఈ నెలలో, ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జనవరి నెలలో స్థలాలు కొనడానికి అవకాశాలు ఉన్నాయి. రిజిస్ట్రేషన్స్ ఇవన్నీ కూడా. అంటే kumbha rashi వారికి ఇల్లు లేనటువంటి వాళ్ళు తొందరగా కొంటారు ఇల్లులు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఏం కంగారు పడక్కర్లేదు. రియల్ ఎస్టేట్ వాళ్ళు అలాగే భూమిని క్రియేట్ చేస్తారు, నిదానంగా కొనుక్కోండి. అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు, తర్వాత బిల్డర్లు, వీళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మా పరిస్థితి బాగాలేదండి అని బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీకు కూడా ఏం ప్రాబ్లం లేదు, అంతా కూడా పికప్ అవుతుంది. ఇక సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా మనకి సన్మానాలు ఆనరోర్యములు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క kumbha rashi వారికి మనం చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ ఏమన్నా ఉన్నాయా, పరిహారాలు అంటే మనము శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మనం దానం చేసుకోవాలి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. అలాగే శనీశ్వరుడి చుట్టూ పట్టుకుని ఆయన కాళ్ళు పట్టుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు ఈ సంవత్సరం ఉంటుంది. శుభమస్తు. ద్వాదశ రాశుల వారందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ మళ్ళీ కలుద్దాం. సెలవు.